కాజులూరు మండలం పల్లిపాలేం గ్రామంలో బ్రహ్మశ్రీ వేదమూర్తులు తాతపూడి రామకృష్ణావధానులు సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి వివిధ గ్రామాల నుంచి హాజరైన బ్రాహ్మణులు, ఆయన శిష్యులు, పలువురు ప్రముఖులు పూలమాలలు చేసి నివాళులర్పించారు. అనంతరం మదన పంతుల సత్యనారాయణమూర్తి అధ్యక్షతన జరిగిన సంస్కరణ సభలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆయన అభిమానులు, శిష్యులు మాట్లాడారు. ఆయన చేసిన సేవలను స్మరిస్తూ పల్లిపాలెం గ్రామానికి పేరు తీసుకువచ్చిన మహాపండితుడని కోల్పోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో దాట్ల దేవదానం రాజు, ఉంగరాల వెంకటేశ్వరరావు, కంచర్ల చిన్నబ్బాయి, నాగభట్ల సుబ్రహ్మణ్య శర్మ, నృసింహదేవర రామ్మూర్తి నాయుడు బాబు తదితరులు పాల్గొన్నారు.
జీవితం, ఆయన విశ్వాసాలు, ఆయన నమ్మకాలు, నిబద్ధతతో జీవించినటువంటి విధానం విధానం ఆచరణ అవన్నీ అవి వేనోళ్ళ పొగడ్తలు తీసుకొస్తుంటుంది. తాతపూడి రామకృష్ణావధానులు అనే పేరు వినగానే ఒక ప్రాంతానికి ఆధ్యాత్మిక వైదిక ఒక ఆ రూపం కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. అలాగే సాహిత్యానికి సంబంధించి పల్లిపాలెం అనగానే వజ్రాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు, ఆ వెంటనే తాతపూడి రామకృష్ణావధానులు గారు. ఇది ఎవరు నువ్వు వీళ్ళని గుర్తించుకోవని ఎవరు చెప్పక్కర్లేదు. ఖచ్చితంగా వాళ్ళ మనసుల్లోకి ఆ మనుషులు కళ్ళ ముందుకి అలా వచ్చి తీరుతారు.
సరదాగా ఉన్నాడు, తండ్రిగా ఆదరించాడు. ఇన్ని రకాల బహుముఖాలైనటువంటి గురువు గారి యొక్క విరాట్ రూపాన్ని మనకి వీళ్ళు పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు మరి శివచరణ్.
తాతపూడి రామకృష్ణ అవధానులు గారు నాకు బాగా కావాల్సిన వారు, గురువు గారు. ఆయన్ని ఎప్పుడు పల్లిపాలెం వచ్చినా ఆయన చూడకుండా ఎప్పుడు వెళ్ళలేదు. ఈ మధ్య కూడా చాలాసార్లు నేను రావడం, ఆయన్ని చూడడం, ఆఖరి రోజుల్లో కూడా బూరిబాబు బూరిబాబు కూర్చో అనే మాట మాత్రం అనేవారు. ఆఖరినే కూడా చాలా చూసి చాలా బాధ కలిగేది ఆయన ఆ పరిస్థితిలో ఉన్నందుకు. చక్కటి వ్యక్తి, అందరితోటి సత్సంబంధాలు పెంచుకున్న వ్యక్తి. ఇక యానం చూసుకుంటే ఇది కంచర్ల వారు వాళ్ళ కుటుంబంతో ఎంతో సన్నిహిత సంబంధం. అలాగే రీజెన్సీ సెరామిక్స్ శేషగిరిరావు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, నాయుడు గారు ఎండి, వీళ్ళందరితోటి ఎంతో సన్నిహిత సంబంధంతో ఉన్న వ్యక్తి మన అవధానులు గారు.
ఎప్పుడు కూడా నవ్వుతూ పలకరించేవాడు. నాది అప్పుడు డెబ్బై తొమ్మిది ఎనభై ఆ సంవత్సరంలో నేను సైకిల్ స్టోర్ యానంలో నా షాపుకు వచ్చి కూర్చునేవారు. అంటే అంతటి ఔన్నత్యమైన.
గురువు గారు అందరూ కలిసి అక్కడ స్టేషన్కి వెళ్ళి ఆ విగ్రహాలు తీసుకున్నాం. అప్పుడు పాలరాతి విగ్రహాలు అప్పుడు తీసుకొచ్చి ఇక్కడ తీసుకురావడం.